బర్డ్ ఫ్లూ భయపెడుతోంది. చికెన్ తినద్దు అనే హెచ్చరికలు వస్తున్నా సరే ప్రజలు వినిపించుకోవట్లేదు. చివరికి తాజాగా మన నరసరావుపేటలో బర్డ్ ఫ్లూ వైరస్ సోకి ఒక చిన్నారి మృతి చెందింది. దాంతో మనుషులకు కూడా ఈ వైరస్ సోకుతుందా అనే ఒక ప్రశ్న అయితే తలెత్తింది. కానీ ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత బర్డ్ ఫ్లూ వైరస్ ఆ చిన్నారిలో ఉంది అని అయితే వైద్యులు నిర్ధారించారు. ఇప్పుడు తాజాగా బర్డ్ ఫ్లూతో కోళ్లు చనిపోతున్నాయి అనే అంశం కూడా తెర మీద తీసుకొచ్చారు. ప్రధానంగా కాకినాడ జిల్లాలో, అంటే ఇక్కడ పిఠాపురం, కాకినాడ, చందుర్తి ఈ ప్రాంతాల్లో బర్డ్ ఫ్లూ వైరస్ వల్లే కోళ్లు చనిపోతున్నాయి అని మరొకసారి నిర్ధారణ గురైంది. అయితే ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి ఒక అనధికారిక సమాచారం కూడా వచ్చిందట, సారీ అధికారిక సమాచారం కూడా వచ్చిందట. ఇదే విషయాన్ని గెజిట్లో ప్రచురించిన ప్రభుత్వం సదరు చనిపోయిన కోళ్ల ఫారాల నుంచి కిలోమీటర్ వరకు ఇన్ఫెక్టెడ్ జోన్గా 10 కిలోమీటర్ల పరిధిని సర్వేలెన్స్ జోన్గా ప్రకటించింది. గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామ శివార్లో పుష్కర కాలువ గట్లపై ఉన్న బోనబోయిన కృష్ణకు చెందిన ఫారంలో ఫిబ్రవరి 15 నుంచి 3 రోజుల వ్యవధిలో 15,000 కోళ్లకు పైగా చనిపోయినాయట. ఈ 15,000 కోళ్లు ఎందుకు చనిపోయినాయి అంటే బర్డ్ ఫ్లూ కారణంగానే. పిఠాపురంలోని కోళ్ల ఫారంలో వేలాది కోళ్లు మృత్యువాత పడ్డాయి. ఇవన్నీ కూడా బర్డ్ ఫ్లూతోనే చనిపోయాయి అని చెప్పి అధికారులు అధికారికంగా ఇంకా నిర్ధారించలేదు. కాకపోతే ముందు జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఆ శాంపిల్స్ని భోపాల్లోని ల్యాబ్కి పంపించారు. 2 కోళ్ల ఫారాల్లో చనిపోయిన కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకినట్లు ఆ ల్యాబ్లు అయితే నిర్ధారించాయి. దీంతో చందుర్తి, పిఠాపురం ప్రాంతాల నుంచి కోళ్లను ఇతర ప్రాంతాలకు రవాణా చేయడంపై ఆంక్షలు అమలు చేయాలని అధికారులు నిర్ణయించారు. వాస్తవానికి ఇప్పుడు కాకినాడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు, అలాగే కాకినాడ పట్టణ ప్రాంతాల్లో కూడా చికెన్ అమ్మకాలు నిషేధిస్తే బెటరు. ఎందుకంటే ఈ చందుర్తి, పిఠాపురం గ్రామ ఈ ప్రాంతాల నుంచి మొత్తం కాకినాడ జిల్లా మొత్తం కోళ్ళు అనేవి సరఫరా అవుతాయి. ఇక్కడ దాదాపుగా ఇప్పటికే వేల కోళ్లకు బర్డ్ ఫ్లూ ఉంది అని చెప్పి ల్యాబ్స్ నిర్ధారిస్తున్నా, కోళ్లు చనిపోతున్నా, వాటిని పాతేస్తున్నా, దాదాపు ఆ కోళ్లు ఫారాలు ఉన్న 10 కిలోమీటర్ల దూరాన్ని మొత్తం ఆ పరిధిని అంతా కూడా ఇన్ఫెక్టెడ్ జోన్గా ప్రకటించినా సరే అధికారులు ఎక్కడా చికెన్ రేట్లు అయితే తగ్గట్లేదు, ఎక్కడా చికెన్ తినడం అయితే ఎవరు మానట్లేదు, కోడిగుడ్డు ధర కూడా ఎక్కడా తగ్గలేదు స్టిల్ ఎప్పటికీ కూడా ఈ రోజుకి నేను ఈ వీడియో చేసే సమయానికి కూడా. అయితే ఎంత జరుగుతున్న బర్డ్ ఫ్లూ మీద ఎందుకు అవగాహన కల్పించట్లేదు? ఎంత జరుగుతున్నా సరే బర్డ్ ఫ్లూ వైరస్కు సంబంధించి ఇప్పుడు ఆ వైరస్ మనుషులకు సోకుతుందని చెప్పి వైద్యులే నిర్ధారిస్తున్నా, తాజాగా 2 ఏళ్ల చిన్నారి ఈ బర్డ్ ఫ్లూ సోకి చనిపోయింది అని చెప్పి అధికారికంగా ధృవీకరించిన, చికెన్ విషయంలో దాన్ని కంట్రోల్ చేసే విషయంలో మాత్రం అధికారులు నిర్ణయాలు తీసుకోవట్లేదు. పౌల్ట్రీ యాజమాన్యం కుప్ప కూలిపోతోంది అని చెప్పి పౌల్ట్రీ యాజమాన్యాన్ని బతికించడానికి మనుషుల్ని చంపేస్తారా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న.